రేపు ఆదివారం రోజున ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే 60 నిమిషాల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా వద్దన్నా సరేనండి డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఆవాలతో ఈ విధంగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. ఆవాలు ఏంటంటే కనుకనండి అనేక రకాల పరిహారాలను, అలానే కాకుండా అనేక రకాల కష్టాలను తీసేయడానికి ఆవాలు పనిచేస్తాయి. అంటే పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేయటంతో పాటు మన కష్టాన్ని కూడా తొలగించడానికి ఏంటంటే కనుక ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం రోజున ఏంటంటే కనుక మర్చిపోకుండా మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలానే కాకుండా సూర్య నమస్కారం ఖచ్చితంగా చేసుకోండి. ఆదివారం సూర్య నమస్కారం చేసుకుంటే చాలా మంచిదండి, చాలా అదృష్టం అండి. అలానే కాకుండా సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య నమస్కారం చేసినా లేదంటే కనుక సూర్యుడికి ఈ విధంగా నీళ్లను ఆగ్యమిచ్చినా సరేనండి మంచి ఫలితాలను అయితే పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకేంటంటే కనుక మన జాతకంలో కావచ్చు, మనకు అంటే గ్రహాల మార్పుల వల్ల చేర్పుల వల్ల మనకు సూర్య అనుగ్రహం అనేది లేకపోతుంది, సూర్యబలం అనేది పెరగదు కదా. అలాంటప్పుడు కొన్ని ఆదివారాలు మనం ఎంచుకొని, అంటే కొన్ని ఆదివారాలు ముఖ్యంగా ఏంటంటే కనుక సూర్య నమస్కారం చేసుకోవాలండి. అలా చేస్తే మంచి జరుగుతుందన్నమాట. సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగితే మనము ఆరోగ్యంగా ఉంటాము, మనం చేసే పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా మంచిగా ముందుకు వెళ్ళటానికి అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేచేసి సూర్య నమస్కారం అంటే మొహం కడిగేసుకుని సూర్య నమస్కారం చేసుకోండి. సూర్య నమస్కారం చేసేటప్పుడు కొంతమంది విధి విధానాలుగా కూడా ఆచరిస్తారండి. ఇప్పుడు శత్రు బాధలు అధికంగా ఉన్నాయి, అనారోగ్య సమస్యలు వస్తున్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చెంబడి నీటిని తీసుకుని ఆ నీటిలో 5 ఆవగింజల్ని వేసేసి ఆ నీళ్లను సూర్యభగవానుడికి ఆజ్ఞమిస్తే చాలా మంచిదండి, చాలా అదృష్టం అండి. అలానే కాకుండా మీకు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీకు విపరీతంగా ఏంటంటే కనుక కష్టాలు వస్తున్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఆవాల పరిహారం అనేది చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక వివాహం కుదరకపోతే నీళ్ళల్లో కుంకుమని కలిపి నీళ్లను ఆగ్యం ఇవ్వాలి. అలా ఇస్తే ఏంటంటే కనుక మనకు వివాహ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఆ తర్వాత మనకు దైవానుగ్రహం కలగట్లేదు, దేవుడు మమ్మల్ని అనుగ్రహించట్లేదు, ఎప్పుడు కష్టాలనే ఇస్తున్నాడు, ఎప్పుడు మేము కష్టాలే పడుతున్నామనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు పసుపుని కలిపిన నీటితో సూర్యభగవానుడికి ఆగ్యం సమర్పిస్తే ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. మిరపగింజల్ని అంటే నీళ్ళల్లో వేసేసి సూర్యభగవానుడికి ఆగ్యం ఇస్తే మనకు శత్రు బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఇలా ఒక్కొక్క పరిహారానికి ఒక్కొక్క అంటే విధి ఉంటుందండి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఒక్కొక్కటి నీళ్ళల్లో కలిపేసి మనం నీళ్లను సమర్పిస్తే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక నీళ్లను మనం ఆగ్యం ఇచ్చుకోవాలన్నమాట. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది అర్ఘ్యం అంటారు, కొంతమంది ఆగ్యం ఇవ్వటం అంటారు, కొంతమంది సమర్పించటం అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఏదేమైనప్పటికీ కూడా సూర్యభగవానుడిని పూజించుకుంటే మంచిదన్నమాట. సూర్య నమస్కారం చేసుకుంటే చాలా అద్భుతం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించుకోండి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్య నమః అనే మంత్రాలను పఠించుకుంటూ సూర్యభగవానుడికి నీళ్లను సమర్పించేసుకుంటే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇక ఆ తర్వాత ఆవాల పరిహారం అనేది చేసేసుకోండి. ఆవాలు చూడటానికి ఏంటంటే కనుక చాలా చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తాయి కదండి.
ఆవాలతో ఏది చేసుకున్నా కానీ మనకు తిరుగుండదనమాట. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి పసుపు, ఇంకొకటి వచ్చేసి నలుపు అనమాట. నలుపు మనం వంటల్లో వాడుకుంటాం, పోపుల్లో వాడుకుంటాం, పరిహార పరంగా కూడా వాడుకుంటాం. మీకు దిష్టి ఎక్కువైందనుకోండి, దిష్టి వల్ల సఫర్ అవుతున్నారనుకోండి, అంటే దిష్టి వల్ల చాలా బాధపడిపోతున్నామండి అని అనుకుంటూ ఉంటారు. దిష్టి వల్ల ఏంటంటే కనుక చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కొద్దిగా ఆవాలండి, అర స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత పసుపు అంటే తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుకనండి తల చుట్టూదా 7 సార్లు తిప్పి అదేంటంటే కాల్చేయండి. అంటే పేపర్లో పెట్టేసి కూడా కాల్చుకోవచ్చు, లేదంటే కనుక డైరెక్ట్గా అలాగే మీరు అంటే నిప్పులలో వేసుకుని కూడా కాల్చుకోవచ్చు. మనకు అలా వీలు ఉండదు కదా, అందుకే మీరు ఒక తెల్లని కాగితం తీసుకుని దాంట్లో అర స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు పోసేసి తల చుట్టూదా 11 సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కాల్చేస్తే విత్ ఇన్ సెకండ్స్ అండి, 60 నిమిషాలు కూడా పట్టదండి, వెంటనే మనకు ఫలితం వస్తుందన్నమాట. వెంటనే మన నుంచి దిష్టి అనేది దూరం అయిపోతుంది, మంచి రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నం చేసి ఫలితం అనేది పొందండి. ఇది మొదటి పరిహారం. ఇంకా తర్వాత ఆవాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొకటి చేసేసుకోండి. అంటే ఏ విధంగా చేసినా ఎలా చేసుకున్నా కానీ మనకు ఫలితం వస్తుందండి. ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రాల పరంగా కూడా ఆవాలు పనిచేస్తాయి. పరిహారాల పరంగా ఆవాలు ఏంటంటే కనుక మనకు అనుకూలిస్తాయండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. మనం ఏమనుకుంటామంటే కనుక ఆవాలే కదా, వీటి వల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అనుకుంటాం. కానీ ప్రయోజనం ఎక్కువగానే ఉంటుంది, ప్రయోజనం మనం పొందగలుగుతాం, ప్రయోజనాన్ని మనము అంటే చక్కగా మనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాం అన్నమాట. అందుకే ఆవాలకు మనం ఏంటంటే పెద్దగా డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. మన ఇంట్లో ఉంటే తీసుకుంటామా, పరిహారం చేసుకుంటామా, ఫలితం పొందుతామా, అంతే. ఇక్కడ మనం ఒక్క రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టాల్సింది లేదు. దీనికోసం అని మీరు కొత్త ఆవాలను ఏం తెచ్చుకోకండి. మీరు నార్మల్గా ఏంటంటే కనుక ఇంట్లో ఉండే పాత ఆవాలను వాడేసుకోండి, సరిపోతుందన్నమాట. కొత్తవి తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. ఇంట్లో ఉండే ఆవాలు కానీ అచ్చం ఆవాలను తీసుకోవాలి. ఆవాల్లో ఏది కూడా కలిసి ఉండకూడదు. అలా ఒకవేళ కలిసి ఉంటే మాత్రం మీకు ఫలితం రాదనమాట. అందుకే అచ్చం ఆవాలను తీసుకొని మీరు భరించలేక అంటే కష్టాల్లో ఉన్నారు, భరించలేకపోతున్నారు, కష్టాలను ఎదుర్కొంటున్నారు, కష్టాల వల్ల సతమతమైపోతున్నారు, కష్టాల కూబిలో పడిపోయారు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మా కష్టాలకు పులి స్టాప్ అయితే పడిపోవట్లేదండి, మాకైతే చాలా ఇబ్బంది కలుగుతుందండి, బాధ కలుగుతుందండి అనుకుంటారు. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం చెయ్యండి. ముఖ్యంగా ఆదివారం కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల మనకు పర్ఫెక్ట్గా ఫలితం వస్తుందండి. ఆదివారం మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు కదా, కొన్ని పరిహారాల ద్వారా మంచి మేలు చేకూరుతుందని. ఎందుకంటే ఆదివారానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉండే పరిహారాలండి ఇవి, మన సొంతంగా చెప్పేసుకునేటివి ఏం కాదనమాట. మనం ఏంటంటే కనుక పూర్వకాలం నుంచి కూడా అంటే పాటించే పద్ధతుల్ని కొన్ని ఫాలో అవుతాం. ఆదివారం ఏంటంటే కనుక మన పెద్దవారు కనుక ఇంట్లో ఉంటే మనం ఏం చేస్తామండి, చక్కగా అంటే పిల్లలకు దిష్టి తీయటం కానీ, లేదంటే కనుక కొన్ని విధి విధానాలు చేయటం కానీ, ఒకవేళ ఇంట్లో కష్టాలుంటే వాటికి తగ్గట్టుగా పరిహారాలు చేయటం కానీ చేస్తారు. అంటే పెద్దవారికి అనుభవాలు ఉన్నాయి, వాళ్ళు అంటే చేస్తారు, ఫలితాలను కూడా అంటే మనకు అందిస్తారు. మనకేంటంటే కనుక కొంతమందికి పెద్దవారు ఉండరు, వాళ్ళకి ఏం తోచదు, అసలు ఎలా చేసుకోవాలో కూడా పరిహారాలు తెలియక బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఇలా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారాలండి. వీటి ద్వారా మీకు మేలు చేకూరుతుందన్నమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరు ఏంటంటే ఇలా ఆవాలతో పరిహారం చేసుకోండి. అంటే ఆవాలు ఏంటంటే కనుక మనం చెప్పాలంటే ఇవి నల్ల అంటే ఇప్పుడు మనకు బ్లాక్ మ్యాజిక్ ఉంటుంది కదా, దాన్ని తొలగిస్తాయి. నలుపు అనేది ఎప్పుడు కూడా అండి తొందరగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. నలుపు అనేది ఏంటంటే కనుక మనకు తొందరగా అంటే ఫలితం తెచ్చిపెట్టడంతో పాటు ఖచ్చితంగా అదేంటంటే కనుక మనకు పనిచేస్తుంది అనమాట. దానితో కనుక మనం పరిహారం చేసుకుంటే మనము నల్లటి ఆవాల వల్ల చాలా ప్రయోజనం ఉందండి. చాలా మందికి తెలియదనమాట. ఆవాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టమని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. అలానే కాకుండా కొన్ని శాస్త్రాలు ఏంటంటే కనుక తంత్రపరంగా చక్కగా ఉపయోగపడతాయని చెబుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్క శాస్త్రం ఒక్కొక్క రకంగా చెప్తుందన్నమాట. ఏదేమైనప్పుడు కూడా ఆవాలు ఏంటంటే కనుక మన కష్టాన్ని తీసేస్తాయి, బాధని తీసేస్తే, మన దుఃఖం దరిద్రాన్ని కూడా తీసేయటానికి ఆవాలు ఉపయోగపడతాయి. మనకి ఏదైనా చెడుగాలి సోకితే కూడా అది కూడా పోవటానికి కూడా ఆవాలు ఉపయోగపడతాయి. అలానే కాకుండా మన మీద ఎవరైనా ఏదైనా చేయిస్తే కూడా దాన్ని తిప్పి కొట్టడానికి కూడా ఆవాలు అనేవి ఏంటంటే కనుక పనిచేస్తాయి అనమాట. అంటే పని చెయ్యవేమో, ఫలితాలను ఇవ్వవేమో అనుకుంటాం, కానీ ఇస్తాయి, ఖచ్చితంగా ఇస్తాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మనమే మార్పుని చూస్తామన్నమాట. మనమే ఆ మార్పుని చూసి ఆశ్చర్యపోతాం. అందుకే ఆదివారం సాయంత్రం సంధ్యా సమయంలో మీరు చేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయం వేళల్లో ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ఎందుకు మంచి జరుగుతుందంటే కనుక ఇలా సమయానికి ఏంటంటే కనుకనండి శక్తి అధికంగా ఉంటుందన్నమాట. ఆ సమయం ఉంటుంది కదా, సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల సమయానికి కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయాలలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. అలానే కాకుండా భూమి పైన దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు. సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా దేవతలు దేవుళ్ళు భూమి పైన సంచరిస్తూ ఉంటారు. తదాస్తు దేవతలు కూడా అండి అంటే సంచరించటం, తిరగటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయానికి చాలా ప్రత్యేకత ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది అనమాట. అందుకే మీకుండే కష్టాలు పోవాలంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకోండి. ఖచ్చితంగా గాజు గ్లాస్ని తీసుకోవాలి, నిండుగా నీళ్ళని తీసుకోకూడదు. అందులో ఒక స్పూన్ అంతా అంటే ఉప్పుని పోసేయండి, ఒక స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంతా పసుపు పోసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీకు ఏ కష్టం వస్తుంది, దేనివల్ల సఫర్ అయిపోతున్నారు, ఏ కష్టం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో దాని గురించి మాత్రమే మనం చెప్పుకోవాలి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక గాజు గ్లాసులో నిండుగా నీళ్ళని తీసుకోకూడదు కదా, సగ భాగానికి తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు అలానే కాకుండా ఆవాలను కలిపేసేయండి. కలిపేసేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే గట్టిగా మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని 3 సార్లు ఏంటంటే కనుక ఆ నీళ్ళ మీద ఊదేయండి. అలా ఊదేసిన తర్వాత ఆ నీళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి మీరు అంటే డ్రైనేజీలో కానీ లేదంటే కనుక నార్మల్గా కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువల్లో కూడా పోయొచ్చు. లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కూడా పోసుకోవచ్చు. అంటే మా కష్టం తీరుతుందా అండి అంటే కనుక ఖచ్చితంగా తీరుతుంది. కొంతమందికి ఏంటంటే కనుకనండి ఆ కష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక ఏదైనా సరే పరిష్కారం కూడా లభిస్తుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక వెంటనే ఆ కష్టం తీరే ఆలోచన కూడా వస్తుంది. అయ్యో ఇలా చేసుకుంటే ఆ కష్టం పోయేది కదా అన్నట్టుగా ఏంటంటే కనుక మీకు ఆలోచన కూడా తడుతుందని చెప్పొచ్చు. అలా మీరేంటంటే కనుక పరిహారం అనేది చక్కగా పొందగలుగుతారు, సిద్ధింపబడుతుంది. అలానే కాకుండా మంచి జరుగుతుంది. కాబట్టి ఆదివారం పూట ఈ విధంగా ఏంటంటే కనుకనండి ఆవాలతో ఈ పనిని చేసేసుకోండి. చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఆవాలే కదా అనుకోకండి, ఆవాలకు చాలా శక్తి ఉంటుంది. ఆవాలు చాలా పవర్ని కలిగి ఉంటాయి. ఆవాల వల్ల ఎందరో జీవితాలు బాగుపడ్డాయి. కాబట్టి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. కష్టాలను తీర్చేసుకోవటానికి ఆవాల పరిహారం ఎప్పుడు కూడా పనిచేస్తుంది. ఇందులో ఏంటంటే కనుక ఆవాలు ఒకటే లేవు కదండి, ఉప్పు కూడా ఉంది కదా. ఉప్పు ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది, చెడుని తొందరగా తీసేస్తుంది. పసుపు చాలా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. అంటే ఫలితం రాదేమో మనం అనుకుంటాం కొన్నిసార్లు పరిహారం చేసేటప్పుడు, అలా కాదు, ఫలితం వస్తుంది, మీకు జరుగుతుంది అనుకుని చేసుకోండి. ఎంతలా ఫలితం పొందుతారో మీరే చూడండి. మీరు చూసి ఇంకా షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా సిద్ధించే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఆదివారం పూట అయితే ఈ పనిని అయితే చేసేసుకోండి, మీకుండే కష్టాన్ని తొలగించుకోండి. అలానే కాకుండా దిష్టి దోషాల వల్ల కూడా సఫర్ అయిపోతున్నట్టయితే దాని గురించి కూడా మీరేంటంటే కనుక ఇలా చేసేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత అండి మనం చెప్పి ఇప్పుడు ఈ పరిహారం చేసుకోండి. ఇది ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి మీరు. మనకేంటంటేనండి చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆరోగ్యం బాగుండదు, లోలోనే మనం క్షీణించిపోతాం, ఎవరో ఏదో చేయిస్తారు, మనకు అది అర్థం కాదనమాట. ఎందుకంటే అది బయటపడదు కదండి. తొందరగా ఎవరైనా ఏదైనా చేయిస్తే కొంచెం స్లోగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. అంటే కొంతమందికి ఏంటంటే ఫాస్ట్గా పనిచేస్తే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడి బాధపడి అక్కడికి తిరిగి ఇక్కడికి తిరిగి యంత్రాలు మంత్రాలు వేయించుకుని మనం బాధలు పడుతూ ఉంటాం. కొంతమందికి ఏంటంటే కనుక తెలియవు, కొంతమంది నమ్మరు, యంత్రాలు ఇలాంటివి నమ్మరు. ఏంటంటే కనుక లోలోనే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఆదివారం పూటండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసేసుకుంటే చాలా మంచి రిజల్ట్ని చూస్తారనమాట. ఖచ్చితంగా ఒకవేళ మీ మీద బ్లాక్ మ్యాజిక్ ఎవరైనా చేసినా, లేదంటే ఏదైనా గాలి సోకినా, లేదంటే ఇలా నార్మల్గా ఏంటంటే కనుక మీ పాలోలే కావచ్చు, మీ శత్రువులు కావచ్చు, ఎవరైనా సరే ఇంకా ఉంటూ ఉంటారు కదండి. అంటే జీవితం అన్న తర్వాత శత్రుత్వం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఇప్పుడు చెప్పుకునే పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కేవలం ఆవాలు మాత్రమే కావాలి, ఇంకేం అవసరం లేదనమాట. ఆవాలు తీసేసుకొని చేయాలన్నమాట. మీకు ఎవరి మీదైనా సరే అనుమానం ఉంటుంది, అంటే కొందరి పేర్లు మనకు తెలుసుంటాయి, వాళ్ళే ఏదైనా చేయించారేమో, మనకు వాళ్ళు తెలుసు కదా, వాళ్ళే ఏదైనా మనకు అంటే చేయిస్తున్నారేమో అన్నట్టుగా కొంతమందికి అనుమానం కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. బ్లాక్ మ్యాజిక్ జరిగిన వ్యక్తి ఎలా ఉంటాడంటే కనుకనండి చేత కాదు, ఏదైనా పని చేద్దామంటే ఇంట్రెస్ట్ రాదు, పదే పదే ఏంటంటే కనుక ఆలోచన, డిప్రెషన్, ఒక్కలే కూర్చోవటం, ఒంటరిగా ఉండటం, అంటే ఒక్కొక్కసారి కోపంగా రగిలిపోవటం, కొంచెం ఏంటంటే కనుక తెలియకుండా బాధ కలుగుతూ ఉంటుంది. ఎవరికైనా చెప్పుకుందామా అనుకుంటే ఎవరు లేరు, ఎంతమంది ఉన్నా కానీ లేరు అన్న ఫీలింగ్ వస్తుంది. అలానే కాకుండా ఒంటరితనం అనేది వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఆ ఒంటరితనం వల్ల చాలా సఫర్ అయిపోతారండి. బ్లాక్ మ్యాజిక్ జరిగిన వ్యక్తులు ఏంటంటే కనుక బొక్క బొక్కగా అయిపోతారండి. ఎంత బలంగా ఉన్నా సరేనండి బొక్క కిందికి మారిపోతారనమాట. కాబట్టి మీరేంటంటే కనుకనండి బ్లాక్ మ్యాజిక్ జరిగిందనుకుంటే మాత్రం ఒక స్పూన్ ఆవాలను తీసుకోండి. మీరు పేపర్లో తీసుకోవచ్చు, లేదంటే కనుక ఒక గాజు బౌల్లో కూడా తీసుకోవచ్చు, కానీ వాడుకోకూడదు మళ్ళీ దాన్ని. ఇలా తీసుకొని ఆ వ్యక్తి పేరు మీకు తెలిసి ఉంటుంది కదా, పేపర్లో తీసుకుంటే పొట్లం కట్టుకోండి, గాజుబౌల్లో తీసుకుంటే డైరెక్ట్గా పేరు ఆ వ్యక్తిది ఏదైతే ఉంటుందో ఆ వ్యక్తి పేరు చెప్పుకొని మీరేంటంటే కనుక అతనికి అతనికి అంటే తిరిగి వెళ్ళిపోవాలనేసి దీన్ని ఖచ్చితంగా ఏంటంటే కనుక పాతి పెట్టండి. మట్టిలో పాతి పెట్టండి, కొంచెం దూరంగా పాతి పెడితే ఖచ్చితంగా మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఇదేంటంటే కనుక ప్రయత్నించండి. ఆదివారం ఎప్పుడైనా చేయొచ్చండి, ఇంకా తిరుగుండదు, ఇలా తిరగనేది ఉండదు. మంచి ఫలితాన్ని కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చేసుకోండి. ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి ఫలితం అయితే మీరే మీ కళ్ళతో చూసి ఏంటంటే కనుకనండి ఆశ్చర్యపోతారండి. ఇంకా.